Sri Gayatri children's hospital పురిటి బిడ్డల నుంచి 18 సంవత్సరాల వయసు గల పిల్లలకు అన్ని రకాల వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. Doctor Kothapati Manoj Kumar Reddy, MBBS MD paediatrics hospital నందు అందించు వైద్య సేవలు: పురిటి బిడ్డలకు వైద్య సేవలు, టీకాలు, ఆస్తమా మరియు ఎలర్జీలు, చిన్న పిల్లలకు ఎమర్జెన్సీ ఐసీయూ, వార్మర్స్ మరియు ఇంక్యుబేటర్స్, విష జ్వరాలు, చిన్న పిల్లల్లో శ్వాసకోశ సమస్యలు. శ్రీ గాయత్రి చిల్డ్రన్స్ హాస్పిటల్, చెట్టు కింద బడి ఎదురు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ కింద, కురిచేడు రోడ్, దర్శి.
పొదిలి పట్టణం రామ్నగర్లోని శ్రీ రామయోగి స్వామి తిరునాల సోమవారం నాడు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక రామయోగి స్వామి దేవాలయంలో పొదిలిపట్టణంతో పాటు పరిసర గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించి తమ మొక్కులను తీర్చుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా janasena పార్టీ నాయకులు శ్రావణ వెంకటేశ్వర్లు, మండల పరిషత్ మాజీ అధ్యక్షురాలు వెలిశెట్టి విజయ్ గౌరులు హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేసిన కూటమి ప్రభుపై వారు భక్తులకు సందేశం ఇచ్చారు. తిరునాళ్ల సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి. భక్తి శ్రద్ధలతో జరిగిన ఈ వేడుకల్లో పొదిలి పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకున్నారు. మొత్తం ఈ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో ముగిసింది.
ఈరోజు జువ్వలేరులో వెలసినటువంటి యోగయ్య స్వామి వారి యొక్క తిరునాళ్ళ సందర్భంగా జువ్వలేరు నుంచి ఇక్కడికి వేచేసి రామనగర్గా నిర్మితం చేసినటువంటి ఈ రామనగర్ సారథ్యములో ప్రతి సంవత్సరము ప్రభను కట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకించి పోకల యలమంద గారు ఒక్కరే ఈ ప్రభ ఖర్చు మొత్తం భరించి ఈ నిర్మాణం చేసి కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు సాగిస్తున్నందుకు మీరందరూ కూడా చప్పట్ల ద్వారా ఆయన్ని అభినందించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇప్పట్లో చాలా వరకు ప్రభల ప్రాతినిధ్యం కూడా తగ్గిపోతుంది. దానిలో కళాపోషణగా ఈరోజు వేదిక మీద ప్రదర్శిస్తున్నటువంటి కళాకారులకు మనందరము కూడా సహకారం అందించి వారి యొక్క వృత్తిరీత్యా ఆటంకం లేకుండా కొనసాగించేదానికి కూడా మనము సహకరించాలి. అదే రకంగా ఈరోజు janasena, తెలుగుదేశం, బీజేపీ యొక్క ఉమ్మడి ప్రభుత్వం నడుస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో ఆ మూడు ఉమ్మడి ప్రభుత్వం సారథ్యంలో ఈ ప్రభ కూడా ఆయన మూడు పార్టీల అనుబంధంతో జరిగే ఆప్యాయత అభిమానాలతో ఆయన శక్తికి మించిందైనా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అన్ని సమస్యల పరిష్కారానికి ప్రత్యేకించి ప్రతిపక్ష ఓటు చీలకుండా ఈ ప్రభుత్వ నిర్మాణంలో janasena నాయకులు మాన్యశ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో ఆయన త్యాగ నిరతితో 21 సీట్లు తీసుకున్నప్పటికీ 100% స్ట్రైక్ రేటుతో 21 మందిని గెలిపించుకోవడమే కాకుండా ఈ రోజు మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వంలో కానివ్వండి, చంద్రబాబు గారి యొక్క ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వర్యులుగా పవన్ కళ్యాణ్ గారి యొక్క సారథ్యంలో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వర్ణాంధ్రగా రూపుదిద్దుకునేదానికి అహర్నిశలు శ్రమిస్తూ రాజకీయాల్లో అవినీతి లేకుండా మంచి ప్రభుత్వాన్ని అందించేదానికి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి కృషి ఎంతో ఉంది. భవిష్యత్తులో కూడా ఈ రైతుల యొక్క సస్యశ్యామలంగా పాడి పంటలు పండాలని, అందరూ రైతులు సుభిక్షంగా ఉండాలని, మరీ మరీ కూడా యోగయ్య స్వామి వారి యొక్క అందరికీ ఆయన ఆశీస్సులు అందాలని, భవిష్యత్తులో కూడా ప్రతి సంవత్సరము ఈ తిరణాలు ఇంతకన్నా వైభవోపేతంగా యలమంద గారి సారథ్యంలో వారి యొక్క మిత్ర బృందం అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంకా ఘనంగా నిర్వహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కోకల యలమంద గారికి మరియు రామనగర్ యూత్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
జై వెంకటేశ్వర గారు, వర్ధిల్లాలి వెంకటేశ్వర గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎలమంద గారి నాయకత్వం, జై.
వర్ధిల్లాలి.